ఒకవేళ ఇద్దరికి వాళ్ళు అనుకుంటే మేడం, ఆపరేషన్ థియేటర్ ఫస్ట్ ఫ్లోర్కి మనం ఫస్ట్ ఫ్లోర్ ఏమో మనకి ఓపీ ఉంది మేడం, వార్డ్స్.
అక్కడ వరకు వేరే పోలీస్ స్టేషన్
అంటే ఎట్లా మేడం, ఇప్పుడు మన అప్పర్ ఫ్లోర్లో ఏంటంటే
భూపాలపల్లి కూడా చేసాం,
సో మీకు మున్సిపాలిటీ కాకుండా వేరే వాళ్ళు వస్తున్నారా? మున్సిపాలిటీ వాళ్ళు కూడా వస్తున్నారు?
లేదు మేడం, ఓన్లీ పంచాయతీ వాళ్ళు వస్తున్నారు.
రూరల్ వాళ్ళే మేడం.
పంచాయతీ మున్సిపాలిటీలో ఇంకొక ఉందా సపరేట్ సెంటర్?
Commissioner.
Already USC number చేసి తప్పు పడింది అనుకోండి మేడం, దాని గురించి సపరేట్ పెట్టాను madam. Aadhaar card, ration card photo పంపిస్తాను.
ఇప్పుడు ఎంతమందిని
అట్లా రిపోర్ట్ ఏం పెట్టలేదు మేడం, రిపోర్ట్ లేదు మేడం. లాగిన్.
నమస్కారం. ఇందిరా నమస్కారం.
వర్క్స్ ప్రోగ్రెస్ చూడటానికి రావడం జరిగింది. రోజు విజిట్లో ఈ టీఎస్ఎంఐడిసి అలానే ఆర్డీఓ గారు అండ్ ఇతర అధికారులందరూ, సిఎల్సి సూపరింటెండెంట్ అందరూ కూడా పాల్గొన్నారు, ఎస్పీ గారు కూడా. ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఇంకా వేగవంతంగా చేయాలి అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 35 క్రోర్స్లో 17 క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వర్క్స్ కూడా త్వరలోనే పూర్తి చేసి నెక్స్ట్ 4-5 మంత్స్లో ఈ హాస్పిటల్ ప్రజలకి అందుబాటులో తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవి స్పీడప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అలానే దాంతోపాటు ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రం కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. చాలా మంది ఇప్పటి వరకు కూడా కరెక్షన్స్ అనేవి ఆధార్ కరెక్షన్స్ అవ్వచ్చు, ration card corrections, consumer number corrections కోసం రెగ్యులర్గా వస్తున్నారు. దాదాపు రోజుకి ఒక 10 to 15 members వస్తున్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా ప్రజలు ఇంకా కరెక్షన్స్ చేయించుకోకపోతే వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో ఉన్న కేంద్రం కానీ లేదంటే ఎంపీడీఓ ఆఫీసెస్లో ఉన్న కేంద్రాలకు వచ్చి కరెక్షన్స్ చేయించుకోవాలని చెప్పి కోరుతున్నాము. అండ్ దీంతో పాటు ఈరోజు మహిళా శక్తి కార్యక్రమం కింద ఏర్పాటు చేసుకున్న కొత్త యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, గ్రౌండ్ చేసిన యూనిట్స్, అవి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.